అండి chicken biryani పొడి పొడిలాడుతూ ముద్ద అవ్వకుండా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియో చూడండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. హోటల్లో దానికంటే కూడా మనం ఇంట్లో చేసుకున్నది టేస్ట్ చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే చాలా బాగా చేసిద్ది. చక్కగా చికెన్ మొత్తం బాగా ఉడికిద్ది. జాయింట్లు వేసి చేసామండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూడండి ఎలా చేయాలో సింపుల్గా. బాస్మతి రైస్ ముప్పావు కేజీ తీసుకొని బాగా శుభ్రంగా నీట్గా కడిగేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి ఉడికించుకోవటానికి. దాంట్లోనే బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. బాయిల్డ్ అయ్యేలోపు ఇంకొక దాకా పెట్టుకొని మనం బిర్యానీ చేయడానికి పెద్ద గిన్నె పెట్టుకుంటే బాగుంటుంది. దాంట్లోనే నెయ్యి, ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, బిర్యానీకి కావాల్సిన దినుసులు అన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ మనం మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేస్తాం కాబట్టి ఎక్కువ వేయాల్సిన అవసరం ఏమి ఉండదు, కొన్ని వేస్తే సరిపోతుంది. ఇది చూడండి, అల్లం పేస్ట్ అంతా బాగా వేగాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేగేలోపు పక్కన ఇంక పొయ్యి మీద మనం రైస్ పెట్టాం కదా, అది కూడా బాయిల్డ్ అవుతూ ఉంటుంది. ఎక్కువ ఉడికించుకోకూడదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికితే రైస్ సరిపోతుంది. దాన్ని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మసాలా మొత్తం వేగిన తర్వాత చికెన్ని కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ముప్పావు కేజీ రైస్ తీసుకున్నాం కాబట్టి కేజీ చికెన్ తీసుకుంటే సరిపోతుంది. పీసెస్ కూడా బాగా వస్తాయి. మేమైతే లెగ్ పీసెస్ వేసుకున్నాం, మీకు కావాలంటే నార్మల్ పీసెస్తో కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చు. లెగ్ పీసులు కూడా బాగా కుక్ అవుతాయి, లోపల వరకు మసాలా కూడా వెళ్తుంది. కూడా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. ఒకసారి అయితే అడుగంటకుండా బాగా కలిపేసుకోవాలండి. కలుపుకోకపోతే అడుగు మొత్తం మాడిపోతుంది. కలుపుకున్న తర్వాత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా ఇలాంటి వాటికి రాళ్ళ ఉప్పు అయితే బాగుంటుంది టేస్ట్ కూడా. చూసుకొని వేసుకోవాలండి, మళ్ళీ ఎక్కువైపోయిద్ది. ఎందుకంటే మళ్ళీ మనం కర్రీ కూడా వండుకుంటాం కదా, చూసుకొని వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు, పసుపు, కారం కారం అన్నీ వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పది నిమిషాల వరకు మగ్గించుకోవాలి. చికెన్ మొత్తం బాగా ఉడుకుతుంది. నూనె అంతా పైకి తేలే వరకు ఉడకబెట్టుకోవాలి. వాటర్ అంతా పోతాయి. నూనె పైకి తేలిన తర్వాత గరం మసాలా వేసేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కలుపు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి ఒక రెండు మూడు సార్లు. అడుగంటుకుంటే బాగోదు, అందుకని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి.
తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పెరుగుని బాగా బీట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలండి. పెరుగు టేస్ట్ చాలా బాగా వస్తుంది పెరుగు వేయటం వల్ల. దాంతోపాటు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పులు, పుదీనా, కొత్తిమీర కూడా కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. పుదీనా అనేది మంచి స్మెల్ వచ్చిద్ది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిద్ది. ఒకసారి ట్రై చేయండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారా, పెరుగు వేయటం వల్ల గ్రేవీ కొంచెం చిక్కబడింది కదా, చాలా బాగుంటుంది పెరుగు వేస్తే. కర్రీస్లోనే కాకుండా ఇలా బిర్యానీ చేసుకున్నప్పుడు కూడా పెరుగు వేస్తే బాగుంటుంది. ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలండి. తర్వాత ఐదు నిమిషాల తర్వాత చికెన్లో నుంచి చూసారా ఎంత వాటర్ వచ్చిందో. మనం అసలు వాటర్ ఏం యాడ్ చేయలేదు, అయినా వాటర్ వచ్చింది. తర్వాత వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుకుంటే గ్రేవీలా వస్తుందండి. ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకోవాలి. గ్రేవీలా వచ్చిన తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని ఒక లేయర్గా వేసుకోవాలి ఫస్ట్. దాని మీదే ఒక కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు అంతా వేసేసుకొని కూడా మిగిలిన రైస్ని కూడా వేసేసుకొని సేమ్ మళ్ళీ అలాగే బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకోవాలి. మీకు నచ్చితే కనుక ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మాకైతే ఫుడ్ కలర్ అనేది ఇష్టం ఉండదు, ఎందుకంటే మా బాబు కూడా తింటాడు కాబట్టి ఫుడ్ కలర్ అంత సేఫ్ కాదు కాబట్టి మేమేమి యాడ్ చేసుకోము. మీకు కలర్ కావాలంటే కుంకుమ పువ్వు ఉంటుంది కదా, పాలల్లో కలుపుకొని వేసుకోవచ్చు, అది కూడా మంచి కలర్ వస్తుంది. తర్వాత పైన వేడి నీళ్ళు పెట్టేస్తే ఒక పది నిమిషాలు బాగా దమ్ అవుతుందండి, తొందరగానే అయిపోతుంది. ఎందుకంటే మనం చికెన్ ఆల్రెడీ కుక్ చేసేసుకున్నాం కదా, చికెన్ బాగా కుక్ అవుతుంది. రైస్ కూడా ఆల్రెడీ బాయిల్ అయ్యి ఉంది కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఒకసారి మళ్ళీ అడుగంటకుండా కలిపేసుకోవాలి. స్లోగా అడుగు నుంచి మొత్తం కలుపుకోవాలండి. మొత్తం కింద నుంచి పై వరకు కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇందాకట్లాగే దమ్ పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఒకసారి మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా కుక్ అయిందో. లెగ్ పీసులు కూడా చాలా బాగా కుక్ అయినాయి. పీసెస్ అన్నీ చాలా బాగున్నాయి. చూసారా లెగ్ పీస్ ఎంత బాగా కుక్ అయిందో. మసాలా కూడా లోపల వరకు వెళ్తుంది. మనం హోటల్లో కొనుక్కొని తినేదానికంటే కూడా ఇది చాలా బాగుంటుంది టేస్ట్ మట్టుకి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. Thank you.